హలో ఎవ్రీవన్, ఈరోజు మనము సెవెంత్ క్లాస్ మ్యాథ్స్లో చుట్టుకొలత మరియు వైశాల్యం ఈ చాప్టర్లో వృత్త పరిధి గురించి తెలుసుకుంటాం. వృత్తాకార ప్రాంతం చుట్టూ ఉన్న దూరాన్ని దాని పరిధి అంటాం. ఇది వృత్తం కదా, దీని చుట్టూ ఎంత దూరం అయితే ఉందో దాన్ని పరిధి అని అంటాం. ఇక్కడ చూడండి, వృత్త కేంద్రం గుండా గీసిన జాని వ్యాసం వృత్త వ్యాసం అని అంటాము. ఇలా చూడండి, ఇలా వృత్తం ఉంది కదా, దాని కేంద్రం గుండా అంటే అతి పెద్ద జాని, దీన్ని వృత్త వ్యాసం అంటాము, అంటే డయామీటర్. సో దానివల్ల మనం డీతో సూచిస్తాం, దీన్ని వచ్చి డయామీటర్ అంటాము. వృత్త కేంద్రం నుంచి వృత్తం పైకి గీసిన ఈ రేఖాఖండాన్ని వ్యాసార్థం అని అంటాం. ఓకేనా, రేడియస్ వ్యాసార్థం అంటాము. ఇక్కడ డి ఈక్వల్ టు అంటే రెండు వ్యాసార్థాలు కలిసి వృత్త వ్యాసం అవుతుంది. So D equal to R plus R అంటే two R, D equal to two R. Okay, వ్యాసంకి వ్యాసార్థానికి రెట్టింపు. ఇక్కడ వృత్త పరిధికి సూత్రం ఏమి? వ్యాసం ఇచ్చినప్పుడు పై డి, వ్యాసార్థం ఇచ్చినప్పుడు టూ పై are. ఓకేనా, ఇప్పుడు మనము ఈ ఫార్ములాస్ని బేస్ చేసుకొని కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా చేయాలో చూద్దాం. ఓకేనా, ఇక్కడ వ్యాసం పది సెంటీమీటర్లు కలిగిన వృత్త పరిధి ఎంత అన్నారు. ఇక్కడ pi value three point one four వాళ్ళే ఇచ్చేస్తారు. ఓకేనా, పై వాల్యూ మనకు తెలుసు కదా, ఇరవై రెండు బై ఏడు అయినా తీసుకోవచ్చు, లేదా మూడు పాయింట్ ఒకటి నాలుగు తీసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ వీళ్ళు ఇది ఇచ్చారు కాబట్టి ఇదే తీసుకుందాం. ఇక్కడ వ్యాసం ఇచ్చి వృత్త పరిధి కనుక్కోమన్నప్పుడు ఇది వస్తుంది అనమాట, పైడి. ఓకేనా, వృత్త పరిధికి సూత్రమేమి? పైడి. పై అంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చారు కాబట్టి త్రీ పాయింట్ వన్ ఫోర్ తీసుకుంటాం. ఇక్కడ వ్యాసము డి ఎంత? పది సెంటీమీటర్లు. అంటే దీన్ని పదితో గుణించామనుకోండి, పది నాలుగు నలభై, పది ఒకట్ల పది, ఇది ఒక నాలుగు పద్నాలుగు, పది మూడుల ముప్పై, ముప్పై ఒకటి. పాయింట్ ఎలా పెట్టాలి అంటే ఇక్కడ కుడివైపు నుంచి ఎడమకి రెండు స్థానాలకు ముందుంది ఇక్కడ పాయింట్. సో ఆన్సర్లో కూడా కుడివైపు నుంచి ఎడమకి రెండు స్థానాలు ముందు పెట్టాలి. ముప్పై ఒకటి పాయింట్ నాలుగు సెంటీమీటర్లు అంతే. ఇప్పుడు నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే వ్యాసార్థం పద్నాలుగు సెంటీమీటర్లు, వృత్తాకార ఫలకం యొక్క పరిధి ఎంత అన్నారు. వ్యాసార్థం ఇచ్చినప్పుడు వృత్త పరిధికి సూత్రం ఏమి? టూ పై are కదా. ఇక్కడ పై వాల్యూ నేను ఇరవై రెండు బై ఏడు తీసుకుంటాను. ఆర్ అంటే ఇక్కడ వ్యాసార్థం ఎంత ఇచ్చారు? పద్నాలుగు సెంటీమీటర్లు ఇచ్చారు కదా. ఇప్పుడు హారంలో ఉన్న ఏడుతో ఏడు ఒకట్ల, లవంలో పద్నాలుగుని ఏడు రెండుల పద్నాలుగు. ఇప్పుడు రెండు ఇంటూ ఇరవై రెండు నలభై నాలుగు, నలభై నాలుగు ఇంటూ రెండు ఎనభై ఎనిమిది సెంటీమీటర్లు.
వృత్తాకార పైపు యొక్క వ్యాసార్థం పది సెంటీమీటర్లు. పైపు చుట్టూ ఒకసారి చుట్టడానికి ఎంత పొడవు టేపు అవసరం అన్నారు. ఇట్లా వృత్తాకార పైపు ఒకటి ఉందంట, దీని చుట్టూ టేపు చుట్టాలనుకున్నారు. సో దానికి ఎంత పొడవు గల టేప్ అవసరము అనేది కనుక్కోవాలి మనము. సో అంటే వృత్త పరిధి కనుక్కోవాలి. ఇప్పుడు దీని వ్యాసార్థం ఎంత? పది సెంటీమీటర్లు కదా. వ్యాసార్థం ఇచ్చినప్పుడు వృత్త పరిధికి సూత్రం ఏమి? Two pi are. ఇక్కడ టూ ఉంది, పై వాల్యూ వాళ్ళే ఇచ్చారు కాబట్టి అదే తీసుకుంటాం. Three point one four into వ్యాసార్థం ఎంత ఇచ్చారు? పది. ఓకేనా. ఇప్పుడు ఇవి రెండు గుణిస్తే రెండు నాలుగు ఎనిమిది, రెండు ఒకట్ల రెండు, రెండు మూడుల ఆరు. పదితో గుణించినప్పుడు ఒక పాయింట్ ఇక్కడున్న పాయింట్ రైట్కి వెళ్తుంది. లేదు మీకు డౌట్ అనుకుంటే ఇక్కడ రెండు పాయింట్ ఇక్కడ పెట్టేసి మళ్ళీ పదితో గుణించలేదు కదా మనము, పదితో గుణించుకున్నాం అనుకోండి, ఒక పాయింట్ ముందుకు వస్తుంది. Sixty two point eight centimetres. వృత్తాకార షీట్ యొక్క చుట్టు కొలత నూట యాభై నాలుగు మీటర్లు అయితే దాని వ్యాసార్థం కనుక్కోండి అన్నారు. వృత్తాకార షీట్ దీని యొక్క చుట్టుకొలత ఇచ్చేసారు, వ్యాసార్థం కనుక్కోవాలి. వ్యాసార్థానికి ఉండేలాగా ఫార్ములా ఏమి? Two pi are. చుట్టుకొలత ఎంతంట? నూట యాభై నాలుగు. ఇక్కడ పై వాల్యూ ఇవ్వలేదు కాబట్టి ఇరవై రెండు బై ఏడు తీసుకుంటాము, ఇంటూ are equal to నూట యాభై నాలుగు. ఇక్కడ ఆర్ ఒక్కటి లెఫ్ట్ సైడ్ అలానే పెట్టుకొని మిగతా వాల్యూస్ అన్నీ రైట్ సైడ్ పంపించామనుకోండి. రైట్ సైడ్ ఇక్కడ నూట యాభై నాలుగు ఉంది, ఇక్కడ ఏడును కుడివైపు పంపిస్తే గుణిస్తుంది, ఈ రెండు ఇంటూ ఇరవై రెండు అనేది భాగిస్తుంది. ఇప్పుడు లవహారాలు రెండు దేనితో క్యాన్సిల్ అవుతుందో చూస్తే పదకొండు రెండుల ఇరవై రెండు, ఇక్కడ పదకొండు ఒకటిలో పదకొండు పోతే ఇంకా నాలుగు మిగులుతుంది, నలభై నాలుగు కదా. పదకొండు నాలుగుల నలభై నాలుగు, రెండుతో రెండేళ్ల పద్నాలుగు, ఇక్కడ వచ్చి ఏడే ఏడేళ్ళ నలభై తొమ్మిది బై రెండు మిగిలింది మనకి. ఇక్కడ వేస్తా నలభై తొమ్మిది బై రెండు, మళ్ళీ రెండుతో రెండు ఒక్కట్ల రెండు రెండుల రెండు నాలుగుల ఎనిమిది, మళ్ళీ ఒకటి మిగులుతుంది. పాయింట్ పెట్టుకొని ఒకటి పక్కన జీరో పెడితే పది అవుతుంది కదా, రెండు ఐదుల పది అంటే ఇరవై నాలుగు పాయింట్ ఐదు అనేది దాని వ్యాసార్థం. ఓకేనా, ఇరవై నాలుగు పాయింట్ ఐదు మీటర్లు. ఓకే. ఒక తోటమాలి ఇరవై ఒక మీటర్ల వ్యాసం కలిగిన వృత్తాకార తోటకి కంచె వేయాలనుకుంటున్నాడు. అతను కంచె రెండు రౌండ్లు వేసిన కొనుగోలు చేయవలసిన తాడు పొడవును కనుగొనండి.
మీటర్కు నాలుగు రూపాయలు ఖర్చు అయినట్లయితే తాడు ధరను కూడా కనుగొనండి అన్నారు. ఇక్కడ వ్యాసం ఇచ్చారు కదా, అంటే ఏమి ఇక్కడ ఒక తోటమాలి ఇరవై ఒక్క మీటర్ల వ్యాసం కలిగిన వృత్తాకార తోటకి, అంటే వృత్తాకారంలో ఉంది ఒక తోట, దాని చుట్టూ కంచె వేయాలనుకున్నాడు. దాని వ్యాసం వచ్చి ఇరవై ఒక్క మీటర్లు, అది కూడా రెండు రౌండ్లు రెండు రౌండ్లు కంచె వేయాలనుకున్నాడు. సో తాడు పొడవు కనుక్కోవాలి. తర్వాత ఒక మీటర్కి నాలుగు రూపాయలు అయితే మొత్తానికి ఎంత అవుతుందో అది కూడా కనుక్కోవాలి. ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేస్తాం, దీని చుట్టూ కొలత కనుక్కుంటాం. వ్యాసం ఇచ్చినప్పుడు ఏమి పైడి కదా, పై ఇరవై రెండు బై ఏడు పై వాల్యూ కదా. డి ఎంత ఇచ్చారు వ్యాసం ఇరవై ఒకటి. ఇక్కడ ఏడు ఒకట్ల ఏడు మూడుల మనకి లవంలో ఇరవై రెండు ఇంటూ మూడు మిగిలింది. అంటే మూడు రెండు ఆరు, మూడు రెండు ఆరు అరవై ఆరు మీటర్లు నేను చుట్టుకొలత. ఇక్కడ రెండు రౌండ్లు అన్నాడు కాబట్టి దీన్ని రెండుతో గుణించుకుంటాం. అరవై ఆరు ఇంటూ రెండుతో గుణించినప్పుడు ఆరు రెండుల పన్నెండు, ఆరు రెండుల పన్నెండు అంటే నూట ముప్పై రెండు మీటర్లు అయింది. ఇక్కడ ఒక మీటర్కి నాలుగు రూపాయలు అయితే నూట ముప్పై రెండు మీటర్లకి ఎంత డబ్బులు అవుతుంది అది మనం కనుక్కోవాలి. అంటే దీన్ని నాలుగుతో గుణించుకుంటాం. ఓకేనా? నాలుగు రెండు ఎనిమిది, నాలుగు ముళ్ళ పన్నెండు, నాలుగు ఒకట్ల నాలుగు, అది ఒకటి ఐదు, ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అవుతుందన్నమాట. అర్థమైందా? ఫస్ట్ చుట్టుకొలత తీసుకున్నాము. ఇక్కడ రెండు రౌండ్లు అన్నారు కాబట్టి దాన్ని రెండుతో గుణించుకున్నాము. ఒక మీటర్కి నాలుగు రూపాయలు అయినప్పుడు ఈ నూట ముప్పై రెండు మీటర్లకి ఎంత అవుతుంది అన్నప్పుడు నాలుగుతో గుణించుకోవాలి. ఓకే, గుణించుకుంటే ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చింది. Last bit, very important bit. వృత్తాకార గడియారం యొక్క నిమిషాల ముళ్ళు పొడవు పదహైదు సెంటీమీటర్లు. నిమిషాల ముళ్ళు యొక్క కొన ఒక గంటలో ఎంత దూరం కదులుతుంది అన్నారు. ఇక్కడ పై వాల్యూ కూడా ఇచ్చారు. గడియారం అనేది ఎలా ఉంది, వృత్తాకారంగా ఉందంట. ఇక్కడ నిమిషాల ముళ్ళు అనేది ఆ పొడవు పదహైదు సెంటీమీటర్లు. ఇది ఒక గంటలో ఎంత దూరం ప్రయాణిస్తుంది అన్నారు. మనకి పన్నెండు నుంచి మళ్ళీ తిరిగి పన్నెండు దగ్గరకు వచ్చినప్పుడు ఒక గంట అవుతుంది కదా. లేదా ఈ నిమిషాల ముళ్ళు ఒకటి దగ్గర ఉన్నప్పుడు స్టార్ట్ అయితే మళ్ళీ తిరిగి ఒకటి దగ్గరకు వస్తేనే కదా ఒక గంట అయ్యేది. సో అప్పుడు అది ఎంత దూరం ప్రయాణించింది అంటే ఇలా కంప్లీట్గా ఒక రౌండ్ అంటే మనం ఏం కనుక్కోవాలి ఇప్పుడు, వృత్త పరిధి కనుక్కుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చి ఏమవుతుంది, వ్యాసార్థం అవుతుంది ముళ్ళు పొడవు అనేది. అది పదహైదు సెంటీమీటర్లు కదా. సో వ్యాసార్థం ఇచ్చినప్పుడు టూ పై are ఈ ఫార్ములాని తీసుకొని పై వాల్యూ వీళ్ళు ఇచ్చింది తీసుకుంటాం. Three point one four into R ఎంత ఇక్కడ ముళ్ళు పొడవు పదహైదు. ఓకేనా? ఇప్పుడు ఈ మొత్తాన్ని గుణించుకుంటే ఈ మూడు పాయింట్ ఒకటి నాలుగు అలానే ఉంది. పదహైదు రెండుల ముప్పై. దీంతో గుణించడమంటే సరిపోతుంది అంతే. ఓకే, మూడు నాలుగు పన్నెండు, మూడు ఒకటిలో మూడు, ఒకటి నాలుగు, మూడు మూడుల తొమ్మిది. ఇక్కడ జీరో ఉంది. పాయింట్ ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ పాయింట్ ఉంది కదా, అంటే కుడివైపు నుంచి ఎడమకి రెండు స్థానాలు ముందుంది. ఆన్సర్లో కూడా కుడివైపు నుంచి ఎడమకి రెండు స్థానాలు ముందుకు పెట్టుకుంటాం. అంటే తొంభై నాలుగు పాయింట్ రెండు మీటర్లు. అర్థమైందా? సారీ, ఇక్కడ సెంటీమీటర్లు ఇచ్చారు కదా, సో మీటర్లు కాదు సెంటీమీటర్లు. ఓకేనా? మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అందరూ తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి వృత్త వ్యాసం గురించి నేర్చుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? Thank you all of you.